నమస్తే, బీఆర్కే న్యాయవేదికకు స్వాగతం. ఈరోజు అంశము సామాన్యుల పట్ల పోలీసుల పక్షపాతం. ఫిర్యాదుదారుల కేసుల విషయంలో పోలీసులు తాత్సారం చేస్తుంటే ఏం చేయాలి? అన్యాయం జరుగుతుందని బాధితుడికు అనుమానం వచ్చినప్పుడు న్యాయం కోసం ఎవరిని సంప్రదించాలి? ఉచితంగా లేదా తక్కువ ఖర్చుతో ఎక్కడ న్యాయం పొందవచ్చు? అన్ని రకాల సందేహాలకు సమాధానం పొందవచ్చు. అలాగే స్క్రీన్పై కనబడుతున్న నంబర్లకు ఫోన్ చేసి లీగల్కు సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా లాయర్ గారితో మాట్లాడవచ్చు. ప్రస్తుతం మనతో అడ్వకేట్ పురావస్తు కృష్ణ గారు ఉన్నారు. వారికి స్వాగతం పలుకుదాం. నమస్కారం సార్. అయితే ఈరోజు మనం న్యాయవేదిక ప్రారంభానికి ముందు రెండు సంఘటనలను గుర్తు చేయాలనుకుంటున్నాను. మొదటిది, ఇటీవల తిరుపతిలో జనసేన నేత కిరణ్ రాయల్ లక్ష్మి అనే మహిళ దగ్గర డబ్బులు తీసుకొని తిరుగు బ్లాక్మెయిల్ చేస్తున్నాడని సదరు ఆమె పోలీసులకు ఫిర్యాదు చేస్తే సరైన స్పందన లేదు. ఆ తర్వాత కిరణ్ రాయల్ ప్రోద్బలంతోనే జైపూర్ నుండి పోలీసులు వచ్చి లక్ష్మిని అరెస్ట్ చేసినట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. కానీ లక్ష్మి పెట్టిన కేసు పట్ల తిరుపతి పోలీసులు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. అంటే రాజకీయ బడాబాబులకు ఓ న్యాయం, సామాన్యులకు మరో విధంగా న్యాయం జరుగుతుందని చెప్పాలా? అంతేకాదు, ఇక తెలంగాణ పోలీసులు చేసిన ఘనకార్యం ఎలాంటిదో మరో సంఘటన మీకోసారి గుర్తు చేస్తాను. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో తన కూతురుపై అత్యాచారం జరిగిందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వస్తున్న మహిళను అడ్డగించిన దుండగులు ఆమెను కిడ్నాప్ చేశారు.
హలో.
సుల్తాన్పూర్ గ్రామంలోకి తీసుకువెళ్లి వివస్త్రం చేసి చెప్పులు కర్రలతో దాడి చేశారని సదరు మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ దాడిలో తనకు తీవ్ర గాయాలయ్యాయని, ఆసుపత్రిలో చికిత్స పొందానని కూడా తెలిపింది. తనపై దాడి చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసిన తన కుమారుడిపై కూడా దాడి చేసి ఫోన్ లాక్కున్నారని ఆందోళన వ్యక్తం చేసింది. రక్షించడానికి ముందుకొచ్చిన వారిని కూడా వివస్త్రలు చేస్తామని బెదిరించారని మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. గత ఏడాది నవంబర్ నాలుగో తేదీన ఘటన జరిగితే ప్రతిరోజు పోలీస్ స్టేషన్కు పిలిపించుకొని కాలయాపన చేశారని బాధితురాలు ఆరోపించింది. ఇంత జరిగినా పోలీసులు పట్టించుకోలేదంటే ఏం చెప్పాలి? అసలు వీరు ఎవరి కోసం పనిచేస్తున్నట్లు? ఉద్యోగం చేస్తున్నారా? గూండాలకు, రాజకీయ పెద్దలకు ఊడిగం చేస్తున్నారా? ఇలాంటి పోలీసులు ఉన్నంత వరకు సామాన్యులకు, నిజమైన బాధితులకు న్యాయం జరుగుతుందా? ఇలాంటి పోలీసులు లేదా అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు? ఈరోజు న్యాయవేదికలో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పురావస్తు ఓకే సో దీంట్లో మొత్తానికైతే ఇటీవల తిరుపతిలో చోటు చేసుకున్న సంఘటన అయితే మన అందరికీ తెలుసు. అక్కడ రాజకీయ ప్రోద్బలంతోనే మరి లక్ష్మి అనే ఆవిడకు సంబంధించి మరి ఆ కేసులో ఎటువంటి ముందస్తు చర్యలు అంటే ముందుగా ఆ కేసు ముందుకు సాగడం లేదని చెప్పేసి తెలుస్తుంది. అలాగనే ఇటీవల లగచర్లలో కూడా అక్కడ బక్క పీనుగులైన అక్కడ రైతులు ధర్నా చేస్తుంటే, కేవలం ఒక ఇరవై ముప్పై మంది రైతులు ధర్నా చేస్తుంటే రెండు వందల మందికి పైగా పోలీసులు మోహరించారు. అంటే కేవలం అక్కడ ఉన్న గిరిజన రైతులు ఎవరైతే ఉన్నారో ప్లకార్డులు పట్టుకొని వాళ్ళు మా పొలాలు పోతున్నాయి, మా నోటికాడి కూడు పోతుందని చెప్పేసి చేస్తుంటే, మరి బడాబాబులు రాజకీయ ప్రముఖుల యొక్క వందలాది ఎకరాలు ఉన్నప్పుడు వాటి మీద మాత్రం పోరు. కానీ ఒక బక్కపలచ రైతు, ఒక గిరిజన రైతుకు సంబంధించిన ల్యాండ్స్ లాక్కోవడానికి మాత్రం ప్రభుత్వం పోలీసుల్ని ముందుకు తీసుకెళ్ళింది. సో మొత్తానికైతే వీటి అంతటి అంతటి మీద అంటే పోలీసులు చేస్తున్న నిర్లక్ష్యము, పక్షపాతం ఏదైతే ఉందో దాని మీద ఈరోజు న్యాయవేదికలో చర్చించుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అడ్వకేట్ మన పురావస్తు కృష్ణ గారు మనతో ఉన్నారు. వారికి స్వాగతం పలుకుదాం. నమస్కారం సార్. సార్, అసలు విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించే పోలీసులపై ఎవరికి ఫిర్యాదు చేయాలి? అంటే సార్, ఇప్పుడు నిర్లక్ష్యం అంటే విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించే పోలీసులపై ఎవరికి ఫిర్యాదు చేయాలంటారు?
తప్పకుండా తప్పకుండా. అదే నిర్లక్ష్యం విధి నిర్వహణలో ప్రతి చోట ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అని ఉంటారండి. ఆ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తుందో ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఫిర్యాదు చేస్తే తప్పనిసరిగా తీసుకోవాలి. లేనప్పుడు ఆ పైన జిల్లా అధికారులు ఉంటారు, ఎస్హెచ్ఓ పైన డిఎస్పి వాళ్ళంతా ఉంటారు. సిటీలో అయితే ఏసీపీ డిసిపిలు ఉంటారు, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్. ఆ పైన కూడా జిల్లా అధికారులు కమిషనర్ ఆఫ్ పోలీస్, లేదంటే విలేజెస్ లో అయితే ఎస్పీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఉంటారు. వాళ్ళ దగ్గర కూడా అవ్వకపోతే మొత్తం రాష్ట్రానికి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ అని ఉంటారండి, వారి దగ్గర తప్పకుండా ఇవ్వచ్చు. ఈ పిటిషన్ అన్ని కూడా ఉచితం అండి, కోర్టు ఫీజు కూడా ఉండదు, ఉచితంగా అప్రోచ్ అవ్వచ్చు.
ఎస్ సార్, అంటే ఇప్పుడు తాము చేసిన ఫిర్యాదుని పోలీసులు పట్టించుకోకపోతే పరిస్థితి ఏంటి? అంటే దాడికి పాల్పడిన వ్యక్తి రాజకీయ పలుకుబడి కలిగిన వ్యక్తి అయితే అసలు ఏం చేయాలి? ఒకవేళ కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే అండి, ఇక్కడ పోలీస్ స్టేషన్లో కూడా సామాన్యులు ఎక్కడో చిన్న చిన్న గొడవలు అయితే అవుతుంటాయి సహజంగా.
అది
అలాంటిది ఆ గొడవ ఈవెన్ కుటుంబ గొడవలు కూడా ఉంటాయి. ఆ గొడవలతో పరిష్కారం చేస్తారేమో అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళితే అక్కడ సవా లక్ష సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు మరి మనం న్యాయవేదిక మీ ఇక్కడ మనం చెప్పడం మంచిదా కాదా తెలియదు, కానీ కొన్ని చోట్లయితే అధికారులు లంచాలకి పాల్పడటం, భయపెట్టడం, ఈవెన్ కేసు పరిష్కారం అవుతుందో లేదో కానీ మొత్తానికి వాళ్ళని పీల్చి పిప్పి చేసి పిండి చేయడం అనేది మాత్రం మరి పోలీస్ స్టేషన్లో కూడా మనం చాలా చోట్ల చూస్తున్నాము. ఇనిమా ఈవెన్ మనం సినిమా స్టోరీలు మాత్రమే చూస్తున్నామేమో కానీ నిజ జీవితంలో మాత్రము అన్ని చోట్ల అలాంటి పరిస్థితులు అయితే ఎదుర్కొంటున్నారు. ఈవెన్ కేసు పెట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తే భయపడుతున్నారు కూడా. న్యాయం జరుగుతుందేమో అనుకొని ముందుకు వెళ్తే అక్కడేమో భయపడాల్సిన పరిస్థితి ఎందుకునంటే పీల్చి పిప్పి చేసేస్తున్నారని చెప్పేసి అటు న్యాయం చేస్తాము ఇటు న్యాయం చేస్తామని అంటారు, భయపెడతారు, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారని కూడా ఒక ఆరోపణలు వస్తూ ఉంటాయి. సో దీన్ని ఎలా చూడాలి సార్? నిజంగా అసలు అవి జరుగుతాయి అక్కడ?
మీరు చెప్పిన వాటిలో కొంత మీరు చెప్పిన దాంట్లో కొంత మేరకు వాస్తవం కూడా ఉంది. ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళితే వాళ్ళు అంత రిసెప్షన్ కానీ, అంత కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వ్యక్తిని అంత సౌమ్యంగా రిసీవ్ చేసుకోవడం కానీ, మన ఎంత డెమోక్రటిక్ వాల్యూస్ అనుకున్నా కూడా డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ అందరూ equal, all are equal before law అన్నా కూడా ఒక సామెత ఉంది, ఎవరి పర్సు పెద్దదైతే వాళ్ళకి తొందరగా అటెన్షన్ పే చేస్తారు అధికారులు కానీ, మన న్యాయం పరంగా చట్టం పరంగా ఏదైనా రిలీఫ్ కావాలన్నా న్యాయవాదులు వాళ్ళనే తొందరగా వాళ్ళకి రిలీఫ్ వచ్చేటట్టుగా చేసి పెడతారు. కానీ నిజానికి న్యాయ పరంగా కానీ చట్టపరంగా కానీ రాజ్యాంగబద్ధంగా కానీ ఈ వ్యవస్థలో ఎక్కడా కూడా ధన ప్రభావం లేనే లేదు డెమోక్రసీలో. చట్టం పరంగా రాజ్యాంగం పరంగా అందరూ all are equal before law, article fourteen ప్రకారం అందరూ సమానమే. కాకపోతే ఏంటంటే వ్యవహారంలోకి వచ్చేసరికి అక్కడక్కడ పోలీస్ అధికారులు కొద్దిమంది అక్కడక్కడ మనం వింటూ ఉంటాం, ఆ ఎవరైనా ఎమ్మెల్యే గారు వచ్చారంటే అటెన్షన్ పే చేస్తారని, సామాన్యుడు వస్తే పే చేయరని. కానీ చట్టంలో అలాగేం లేదండి. ఎమ్మెల్యే తప్పు చేసినా అదే ఎమ్మెల్యేని అదే ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆ ఏదైనా కస్టడీలోకి తీసుకోవాలన్నా అరెస్ట్ చేయాలన్నా మనం ఆ మధ్య చూసాం బండి సంజయ్ గారిని, ఆ రఘునందన్ రావు గారిని వాళ్ళంతా పోలీసులు అరెస్ట్ చేయడం చాలా ర్యాష్ గా, అంటే మితిమీరిన ఫోర్స్ యూజ్ చేసి వ్యాన్లో ఎక్కిస్తామన్నా ఇవన్నీ ఎంపీ ఎమ్మెల్యేలు కూడా అలా విరుద్ధంగా చూస్తున్నారు. అయితే అధికార పక్షంలో ఎమ్మెల్యేలు కూడా అదే ట్రీట్మెంట్ ఇస్తారా అంటే ఈ మధ్య చూసాం మనం, ఆ ఎమ్మెల్యే గారు ఆయన గచ్చిబౌలి వైపు అటుపక్క ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నారు, ఆ ఆయన ఏదో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళడం, ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం, ఆయన మీద సెక్షన్లు పెట్టి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం. సో చట్టం పరంగా చూస్తే మాత్రం అందరూ సమానమండి. ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం రాజ్యాంగంలో నిర్దేశించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా దూరదృష్టితోటి ఇవన్నీ అందరూ సమానమే అని చెప్పి పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ రాసుకునే వ్యక్తి పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధం లేదు, రైటర్ అని వేరే ఉంటారు, ఆయనకి యూనిఫామ్ ఉండదు. ఆయన ఎస్హెచ్ఓ మాట, సిఐ మాట, ఏఎస్పీ మాట, డిఎస్పీ మాట వినక్కర్లేదు. ఆయన స్వయంగా కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ ఏదో యథాతథంగా రాసి సబ్మిట్ చేయొచ్చు. ఆ రకంగా అంతటి దూరదృష్టితో వ్యవస్థలు ఏర్పాటు చేశారు. ఎక్కడ ఒక రూపాయి ఖర్చు లేదు, కోర్టు ఫీజు లేదు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి. కాకపోతే మీరు ఇందాక ఆరోపించినట్టుగా వ్యవహారంలోకి వచ్చేసరికి ఆయన పెద్ద కారులో వచ్చాడు, పడవలాంటి కారు అనే పుస్తకాలు రాస్తుంటారు, సినిమాలో కూడా చూపిస్తుంటారు. పెద్ద కారులో వచ్చిన వ్యక్తిని సడన్ గా ఎస్ఐ గారు వాళ్ళంతా స్టేషన్ బయటకు వచ్చి రిసీవ్ చేసుకుంటారు. నిజానికైతే అట్లాగే రిసీవ్ చేసుకోవడం ఉండదు. ఎస్హెచ్ఓ అని ఉంటారు, ఆయన దగ్గర చట్టపరంగా వీళ్ళు ఎవరు వచ్చినా కూడా బాధితులు కానీ ఎవరైనా కూడా అందరినీ సమానంగానే ట్రీట్ చేయడం జరగాలి. చట్టపరంగా అయితే అదే ప్రొసీజరే ఉంటుంది. ఆ కొన్ని సినిమాల్లో చూపించినట్టుగా కొంత ఎక్సెస్ ఫోర్స్ ఎప్పుడైనా యూజ్ చేశారు, సామాన్యుల మీద రూట్గా ఉన్నారు, ఏదో పెద్ద బెంచ్ కార్లో వచ్చారంటే వాడు గౌరవంగా చూశారనో అంటే సినిమాలో చూపించినట్టుగా ఉంది. కానీ అది నిజానికైతే వాస్తవ విరుద్ధం. చట్టం దృష్టిలో అందరూ సమానమే. ఆ ట్రీట్మెంట్ విషయంలో వచ్చేసరికి కంప్లైంట్ని రిజిస్టర్ చేయడం కానీ దగ్గర నుంచి పోలీ మెజిస్ట్రేట్ కోర్టుకి సబ్మిట్ చేయడం దాకా మనకు తెలుసు చట్టం ప్రకారం ఇరవై నాలుగు గంటల్లో సబ్మిట్ చేయాలి. అక్యూజ్డ్ని అరెస్ట్ చేసినప్పటికీ ఇరవై నాలుగు గంటలు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి అది జ్యుడిషియల్ రిమాండ్, ఆయన ఎట్లా మెజిస్ట్రేట్ గారు ఎట్లా ఆర్డర్ వేస్తే అట్లా వచ్చింది. కాబట్టి చట్టపరంగా అన్ని రక్షణలు ఉన్నాయి. సామాన్య మానవులకి ఇది అంద అంద ఫలాలు అందజేసే ఈ మీడియాలో అనేది లేదు. ఇప్పుడు మీ ఇంకోటి మీడియా కానీ ఇంకోటి కానీ వాస్తవంగా ఇక్కడ వాలంటీర్స్ అని ఉంటారు పోలీస్ వ్యవస్థలో. అలాంటి ఇప్పుడు ఇందాక మీరు ప్రస్తావించారు ఫోర్ నైన్టీ ఎయిట్ అని, అత్తమామూలు హెరాస్ చేయడం, ఇలాంటి వాటిల్లో ఒక మహిళా పోలీస్ స్టేషన్లకి అటాచ్డ్ గా ఒక కౌన్సిలింగ్ సెంటర్స్ అని ఉన్నాయండి, ఇండిపెండెంట్ బాడీ. అట్లాంటి ఎన్జిఓస్ వాలంటీర్స్ మాత్రం రావాలి, ప్రతి పోలీస్ స్టేషన్ లో ఉండాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ప్రభుత్వానికి మీ మూలంగా విజ్ఞప్తి కూడా చేస్తున్నాను, ప్రతి పోలీస్ స్టేషన్ అటాచ్డ్ గా ఒక ఎన్జిఓ, ఒక ఆర్గనైజేషన్ ఉండి మీడియాగా వ్యవహరించి మధ్యవర్తిత్వం చేసి అటు పోలీస్ డిపార్ట్మెంట్ దాష్టీకం లేకుండా, రూడ్నెస్ లేకుండా కంప్లైంట్ రిసీవ్ చేసుకుని ప్రశాంతంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే విధంగా చేయాలని, అలాంటి చర్యలు తీసుకోవాలని ప్రతి పోలీస్ స్టేషన్ ఒక ఎన్జిఓ వ్యవస్థ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
రైట్ సార్, ఒక కాలర్ ఉన్నారు నంద్యాల నుంచి, మాధవరెడ్డి గారు. నమస్కారం మాధవరెడ్డి గారు. ఓకే, కడప నుంచి. సార్ సార్ చెప్పండి సార్.
మాధవరెడ్డి గారు చెప్పండి.
అదే సార్, పోలీసు వ్యవస్థలో ఇప్పుడు రాజకీయ నాయకుల జోక్యం ఉంటే కలగలేదనేది అది వాస్తవమే. సామాన్యుడు, సగటు సామాన్యుడు రాజ్యాంగానికి రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని సగటు మానవుని చిత్రహింసలు చేస్తారు. అదే రాజ్యాంగం లోబడి ఎందుకు ఈ అధికారులు పనిచేయరు? రెండు వేల ఇరవై సాక్షాత్తు కడప జిల్లా ఎస్పీకి అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఒక ఇంటి మీద ఖాళీ చేయించడానికి దాడి చేస్తే సాక్షాత్తు ఎస్పీకి ఫోన్ చేస్తే దిక్కు లేదు. అదే ఎస్పీకి మళ్ళా తిరిగిపోయి మా ఇంట్లో ఇంత మా ఇంట్లో అంటే ఇంట్లో పడి వాకిళ్ళు పగలగొట్టి దోపిడీ చేసినారని చెప్పి కంప్లైంట్ ఇచ్చినా ఎలాంటి కమిటీని కానీ పోలీస్ అధికారిని కానీ విచారణకు వేయనటువంటి అధికారి. అదే అధికారి ఎర్రచందనంతో చెన్నైలో సొంత ఇల్లు కట్టుకుంటా ఎర్రచందనంతో సోకులు చేసుకొని కట్టినాడు. కానీ ఏ ఈడీ పట్టుకోదు, ఏ ఎర్రచందనం ఆఫీసర్లు పట్టుకోరు, ఎవడు పట్టుకోడు.
నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి రెండిటికి ఇది ఒక సాక్ష్యం. ఎస్పీలు ఇలా చేస్తారనడానికి, ఐఏఎస్లు కూడా ఎలా చేస్తారంటే సామాన్యునికి ప్రభుత్వ హాస్పిటళ్లలో కోట్లు ఖర్చు పెడుతున్నారు. కోట్లు ఖర్చు పెడుతూ డాక్టర్ ఒక స్క్రిప్ట్ రాస్తాడు, ఉదయము సాయంత్రము రాత్రి వేసుకునేటటువంటి ట్యాబ్లెట్ల స్క్రిప్టు. ఆ స్క్రిప్టులో వాళ్ళు మందులు ఇవ్వడానికి ఆ స్క్రిప్ట్ తీసుకుంటే సామాన్యునికి చదువు రాదు, అర్థం కాదు, ఏమాత్రం ఎప్పుడు మింగాలనో తెలియదు. కనీస జ్ఞానం లేనటువంటి ఈ పెద్ద మనుషులు, అంటే ఆ ఒక హాస్పిటల్లో పై స్థాయిలో పనిచేసేటటువంటి వాళ్ళు కింది స్థాయిలో జరిగేటటువంటి తప్పును, చిన్న తప్పు వల్ల ఆ మెడిసిన్ ఎప్పుడు మింగాలనో తెలియక ఆ జబ్బు బాగా కాక మళ్ళీ ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ వదిలి ప్రైవేట్ హాస్పిటల్లోకి పోతున్నారు.
Yes
ఇది ఒక వ్యాపారం కాదా? ఈ ఐఏఎస్లు చేస్తానే అంటే ఒక్క ఐఏఎస్ చేసినా మొత్తం వ్యవస్థకు వస్తుంది. నేను మాధవరెడ్డి, ఎవరైనా సరే ఎనీ ఆఫీసర్ మాట్లాడాలనుకుంటే కూడా నా నెంబర్ నేను చెప్తా, nine three nine eight zero eight zero two nine two.
yes sir Madhava Reddy గారు,
ఎంతమంది నీతి పరులు ఉన్నారు, ఎంతమంది బాధ్యత.
మీ సమస్యకి పరిష్కారం.
రియల్గా ఇది సమాజంలో జరుగుతున్న విషయం అయితే మీరు మరొకసారి ఉటంకించారు న్యాయవేదిక ద్వారా. సో మొత్తానికైతే దీని మీద మనం న్యాయవేదిక ద్వారా కనీసం కనువిప్పు కావాలి ప్రజలకు. అలాగనే ఇక్కడ రాజకీయ ప్రముఖులు, అంటే రాజకీయ నాయకుల్లో కూడా పెద్ద నీతిమంతులు అనుకునే వాళ్ళు ఏ ఒక్క శాతం కూడా ఉన్నారో లేరో మనకు తెలియదు, కానీ అధికారులలో కూడా ఆ ఒక్క శాతం కూడా తక్కువే ఉంటారేమో అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చెప్పిన మాటలు బట్టి చూస్తుంటే. అలాగనే ఇక రోజు రోజుకు మనం వింటూనే ఉన్నాము. ఇక మనం తిరుపతిలో అయితే జరిగిన ఒక ఘనకార్యం ఏదైతే ఉన్నాం ఉందో దాన్ని కూడా మనం బాగానే చూసాము. అంటే పోలీసులు రాజకీయ నాయకులు చెప్పగానే వచ్చేసి ఎక్కడో నుంచి వచ్చేసి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. అదే అక్కడ నాకు అన్యాయం జరిగిందయ్యా అని చెప్పేసి ఆమె ప్రూఫ్తో సహా కంప్లైంట్ చేస్తుంటే చాలా లేట్ చేస్తున్నారు. సో ఏ ఏ విధమైన స్పందన పోలీస్ స్టేషన్లో కూడా లేని పరిస్థితిని మనం చూస్తున్నాం. సో వీటంతటి మీద కనీసం ఒక ప్రక్షాళన కావాలన్న ఉద్దేశంతో, రాజకీయ ప్రక్షాళన, అధికార యంత్రాంగంలో ప్రక్షాళన కనీసం ఈ న్యాయవేదిక ద్వారా అయినా వాళ్ళు విని కని కనీసం అలా ఒక మార్పు చెందుతారన్న ఉద్దేశంతో నిజంగా బక్కపలచగా ఉండే సామాన్య ప్రజలకు కనీసం లీగల్గా ఏదైనా న్యాయం జరుగుతుందా అన్న ఉద్దేశంతోనే బీఆర్కే న్యాయవేదిక ఉద్దేశిస్తుంది.